ఇక్కడ మనం శ్వాసక్రియ గురించి మాట్లాడదాము. శ్వాస గురించి మాట్లాడదాము. రెస్పిరేషన్ అంటే ఏంటి? So welcome back to Karthik Bio Academy YouTube channel. తర్వాత చాప్టర్ 5 అయినటువంటి రెస్పిరేషన్ మాట్లాడదాము. అసలు రెస్పిరేషన్ అంటే ఏంటి? మొక్కల్లో జరిగేది, జంతువుల్లో. ముందుగా మొక్కల్లో మాట్లాడదాము. సాధారణంగా రెస్పిరేషన్ అంటే O2 తీసుకొని CO2 release చేయటమా, లేకపోతే CO2 తీసుకొని O2 release చేయటమా? కాబట్టి ఇక్కడ ఆక్సిజన్ తీసుకొని CO2 release చేస్తే అది రెస్పిరేషన్ అంటాము జనరల్గా, శ్వాసక్రియ. కానీ రెస్పిరేషన్ అనేది ఎనర్జీ రిలీజింగ్ సిస్టమ్ కదా, శక్తి ఉత్పత్తి అవుతుంది కదా రెస్పిరేషన్లో, అదొకటి గుర్తుపెట్టుకోండి. సాధారణంగా జంతువులందరూ కూడా శ్వాసక్రియ జరుపుతారు. మరి మొక్కలు కూడా ఏం చేస్తాయి? యాక్చువల్గా మొక్కలు ఏం చేస్తాయంటే అట్మాస్ఫియర్లో కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆ ఫోటోసింథసిస్ జరిగిన తర్వాత O2 release చేస్తాయి. యాక్చువల్గా ఆక్సిజన్ రిలీజ్ చేసేవి మొక్కలు. కానీ మొక్కలు కూడా ఏం చేస్తాయంటే అట్మాస్ఫియర్లో అంటే ఆక్సిజన్ ఉపయోగించి ఇవి కూడా CO2 release చేస్తాయి. అంటే శ్వాసక్రియలో మొక్కలు కూడా ప్రధాన పాత్ర వహిస్తాయి. మొక్కలు కూడా శ్వాసక్రియ జరుపుతాయి, జంతువులే కాదు మొక్కలు కూడా. అయితే ఇక్కడ బిఫోర్ గోయింగ్ టు లెసన్ మనం ఏం చెప్పుకోవాలంటే, అసలు లెసన్లకు వెళ్ళే ముందు శ్వాసక్రియ అంటే శక్తి ఉత్పాదక చర్య అని చెప్పొచ్చు. ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఎలాగవుతుందంటే మీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జీర్ణ వ్యవస్థ కానీ లేదా కిరణజన్య సంయోగక్రియ కానీ ఏదో ఒకటి తీసుకోండి. జీర్ణ వ్యవస్థలో మనం ఫుడ్ తిన్న తర్వాత ఫుడ్ అనేది స్మాల్ ఇంటెస్టైన్లో చిన్న ప్రేగులో గ్లూకోజ్ కింద మారుతుంది. అదే కిరణజన్య సంయోగక్రియ కూడా మనకి గ్లూకోజ్ ఫామ్ అవుతుంది కదా. ఇక్కడ నేను మాట్లాడేది మామూలుగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనకి మనం ఫుడ్ తిన్న తర్వాత ఫుడ్ అనేది గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయిపోతుంది. ఈ గ్లూకోజ్ అనేది స్మాల్ ఇంటెస్టైన్ చిన్న ప్రేగులో ఉన్నటువంటి మైక్రోవెల్లై ద్వారా ఎక్కడికి వెళ్తుంది? బ్లడ్లో కలుస్తుంది. బ్లడ్లో కలుస్తుంది. ఓకే, ఇప్పుడు మనకి బ్లడ్లో గ్లూకోజ్ ఉంది. తర్వాత శ్వాస వ్యవస్థ ద్వారా మనకి బయట నుంచి మనం ఏం తీసుకుంటాము? ఆక్సిజన్ తీసుకుంటాము ఇన్స్పిరేషన్లో, ఉచ్ఛ్వాసంలో. ఈ ఆక్సిజన్ కూడా మనకి ఇప్పుడు దేనికి కలుస్తుంది? బ్లడ్కి కలుస్తుంది. అంటే బ్లడ్కి ఇప్పుడు బ్లడ్లో ఏమున్నాయి? ఆక్సిజన్ ఉంది, అదేవిధంగా గ్లూకోజ్ ఉంది, గ్లూకోజ్ ఉంది, అదేవిధంగా ఆక్సిజన్ ఉంది. సో ఇప్పుడు బ్లడ్ ఏం చేస్తుందంటే గ్లూకోజ్ని ఆక్సిజన్ను క్యారీ చేస్తుంది, సెల్ వరకు క్యారీ చేస్తుంది. ఇది ఒక సెల్, ఇది యూకారియోటిక్ సెల్ అనుకోండి, యూకారియోటిక్ సెల్. ఏ సెల్? ప్లాంట్ సెల్ కావచ్చు, యానిమల్ సెల్ కావచ్చు, సెల్ అనుకోండి. ఆల్రెడీ ఇక్కడ మనకి ఒక ఇంపార్టెంట్ సెల్ ఆర్గనెల్ కావాలి శ్వాసక్రియలో, మైటోకాండ్రియా. ఏంటది? మైటోకాండ్రియా. ఇప్పుడు బ్లడ్ అనేది ఆక్సిజన్ గ్లూకోజ్ని ట్రాన్స్పోర్ట్ చేసి సెల్ దాకా తీసుకొస్తుంది. సెల్ లోపలికి బ్లడ్ పోదు, బయట బ్లడ్ వెయిట్ చేస్తూ ఉంటుంది. లోపలికి గ్లూకోజ్ అదేవిధంగా ఆక్సిజన్ అనేది కణం లోపలికి వెళ్తుంది. మళ్ళీ ప్రత్యేకించి కణం లోపలికంటే మైటోకాండ్రియాలో ఫైనల్గా గ్లూకోజు ఆక్సిజన్ చేరుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్ ఏం చేస్తుందంటే గ్లూకోజ్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. ఏం చేస్తుంది? గ్లూకోజ్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. ఈ ప్రాసెస్లో ఆక్సిజన్ అనేది ఆ గ్లూకోజ్ని బ్రేక్ డౌన్ చేస్తుంది కాబట్టి ఈ ప్రాసెస్లో మనకి CO2 release అవుతుంది.
వాటర్ రిలీజ్ అవుతుంది, ఏటీపీ రిలీజ్ అవుతుంది. ఈ ఏటీపీ మనకి మిగతా కావాల్సినటువంటి మొక్కలకి, మొక్కల్లో ఉన్నటువంటి పార్ట్స్కి, మొక్కలకి ఎనర్జీని అందిస్తుంది. కాబట్టి ఎనర్జీ కరెన్సీ ఏంటంటే మనకి ఏటీపీ అని చెప్పొచ్చు. ఇది మైటోకాండ్రియాలో జరిగేది. ఇక్కడ ఏటీపీ ఉత్పత్తి అవుతుంది. మళ్ళీ ఈ CO2 form అయింది కదా, మళ్ళీ ఈ CO2 ఏం చేస్తుందంటే మళ్ళీ బ్లడ్ కలిసి బ్లడ్ ద్వారా CO2 అనేది మళ్ళీ బ్లడ్లో ఇక్కడ బ్లడ్ అంటే ఇక్కడ ఈ సర్క్యులేషన్లో వచ్చి మళ్ళీ ఎక్స్పిరేషన్ టైంలో ఎక్స్పిరేషన్లో ఈ CO2 అనేది మళ్ళీ బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఓకే, ఇది కాన్సెప్ట్. అంటే సాధారణంగా ఇక్కడ వచ్చినటువంటి గ్లూకోజ్ ఎక్కడి నుంచి వచ్చింది? కాంప్లెక్స్ ఉన్నటువంటి సుక్రోజ్ అనేది సుక్రేజ్ ఇన్వర్టేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో గ్లూకోజ్ కింద మారుతుంది, గుర్తుపెట్టుకోండి. సంక్లిష్ట సుక్రోజ్ అనేది సరళ గ్లూకోజ్ ఎలా మారుతుందంటే ఇన్వర్టేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో. ఇప్పుడు జీర్ణ వ్యవస్థ ద్వారా మనకి గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళింది, శ్వాస వ్యవస్థ ద్వారా ఆక్సిజన్కి వెళ్ళింది. ఇవి రెండింటిని సెల్ లోపలికి వెళ్ళలేదు, బ్లడ్ సెల్ బయటే ఉంది. ఆల్రెడీ మనకి గ్లూకోజ్ ప్లస్ ఆక్సిజన్ ఉంది కాబట్టి ఈ ఆక్సిజన్ సమక్షంలో గ్లూకోజ్ బ్రేక్ డౌన్ అవుతుంది. అప్పుడు CO2 release అవుతుంది, వాటర్ రిలీజ్ అవుతుంది, కొంత ఏటీపీలో కూడా రిలీజ్ అవుతాయి శక్తి. ఈ CO2 ఏం చేస్తుంది? మళ్ళీ బ్లడ్ ద్వారా మళ్ళీ కణం బయటకు వచ్చి బ్లడ్ ద్వారా మళ్ళీ నిశ్వాసంలో ఈ CO2 అనేది బయటకు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. కణం లోపల శ్వాసక్రియ జరుగుతుంది కాబట్టి దాన్ని మనం ఏమంటామంటే కణ శ్వాసక్రియ లేదా సెల్యులార్ రెస్పిరేషన్ అంటాము. కణ శ్వాసక్రియ లేదా సెల్యులార్ రెస్పిరేషన్. ఇది ఎక్కడ జరుగుతుంది? మైటోకాండ్రియాలో జరుగుతుంది. దీంట్లో గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ సమక్షంలో బ్రేక్ డౌన్ అయిపోయి కార్బన్ డయాక్సైడ్ను, వాటర్ని, అదేవిధంగా కొంత ఎనర్జీని ఏటీపీని ఫామ్ చేస్తుంది. దీన్ని మనం శ్వాసక్రియ అంటాము. కణం లోపల జరుగుతుంది కాబట్టి సెల్యులార్ రెస్పిరేషన్ అంటాము. కాబట్టి సెల్యులార్ రెస్పిరేషన్లో ఉపయోగపడే కణాంగాలు ఏంటంటే మనకి మైటోకాండ్రియా. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనకి క్రబ్స్ కణ శ్వాసక్రియలో ఈ యొక్క సెల్యులార్ రెస్పిరేషన్ అనేది మనకి మూడు దశల్లో జరుగుతుంది. ఒకటి ఏంటంటే గ్లైకాలసిస్ జరుగుతుంది ముందు, తర్వాత క్రబ్స్ వలయం జరుగుతుంది. వీటి మధ్య గ్లైకాలసిస్కిను క్రబ్స్ వలయం మధ్య మనకి ఒక చర్యా దశ లింకింగ్ స్టెప్ జరుగుతుంది. తర్వాత మనకి నాలుగోది అంటే యాక్చువల్గా ఇది నెంబర్ 1, ఇది నెంబర్ 2 అవుతుంది, నెంబర్ 3 ఎలక్ట్రాన్ రవాణా జరుగుతుంది. కాబట్టి కణ శ్వాసక్రియలో మూడు దశలు ఉన్నాయి. ఒకటి గ్లైకాలసిస్, రెండోది క్రబ్స్ వలయము, మూడోది ఎలక్ట్రాన్ రవాణా. మరి చర్యా దశ అనేది లెక్కలోకి రాదు. గ్లైకాలసిస్కిను క్రబ్స్ వలయం మధ్యలో మనకి చర్యా దశ ఉంటుంది, లింకింగ్ స్టెప్ అనేది ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఆల్రెడీ మీకు చెప్పాను, కాన్సెప్ట్ చెప్పాను కాబట్టి ఈజీగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, గ్లైకోలైసిస్ లేదా గ్లైకాలసిస్ అంటే దీంట్లో ఏం జరుగుతుంది?
ఒక అంటే 1 మాలిక్యూల్ ఆఫ్ గ్లూకోజ్ అనేది to convert into 2 molecule of pyruvic యాసిడ్గా మారుతుంది. ఇది కణద్రవ్యంలో జరుగుతుంది. ఒక కణంలో కణద్రవ్యంలో జరిగేది ఇది. ఎందుకంటే హరితరేణువులో గ్లూకోజ్ ఏర్పడి ఆ గ్లూకోజ్ అనేది కణద్రవ్యంలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి. ఓకే, రెండోది చర్యా దశ లేదా లింకింగ్ స్టెప్. ఇది ఎక్కడ జరుగుతుందంటే మైటోకాండ్రియా యొక్క మాత్రికలో జరుగుతుంది. మైటోకాండ్రియా యొక్క మ్యాట్రిక్స్లో జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుంది, గ్లైకాలసిస్లో ఏర్పడినటువంటి పైరువేట్ అనేది ఎలా మారుతుందంటే ఎసిటైల్ కో ఎంజైమ్గా మారుతుంది. ఇవన్నీ కూడా కాన్సెప్ట్లు, చాలా జాగ్రత్తగా వింటే మిగతా లెసన్స్ అర్థమవుతాయండి. ఓకే, పైరువిక్ ఆమ్లం అనేది ఎసిటైల్ కో ఎంజైమ్గా మారుతుంది చర్యా దశలో లేదా లింకింగ్ స్టెప్లో. తర్వాత క్రబ్స్ వలయము. సో ఇది కూడా మనకి వలయం అనేది మనకి మైటోకాండ్రియా మాత్రికలో జరుగుతుంది. తర్వాత ఎలక్ట్రాన్ రవాణా అనేది మైటోకాండ్రియా లోపలి త్వచంలో జరుగుతుంది. అంటే క్రిస్టే అంటే మైటోకాండ్రియా లోపల తలము లోపలి త్వచం అనేది ముడతలు పడి ఉంటుంది కాబట్టి ఆ లోపలి త్వచంలో మనకి ఎలక్ట్రాన్ రవాణా జరుగుతుంది. అంటే క్రిస్టే పైన జరుగుతుంది అని అర్థము. ఓకే, హోప్ అర్థమైంది అనుకుంటే. ఇది కాన్సెప్ట్ గ్లైకాలసిస్, క్రబ్స్ వలయము, ఎలక్ట్రాన్ రవాణా. ముందుగా మనం అసలు గ్లైకాలసిస్ మాట్లాడదాము. అంటే ఏంటి, ఇది ఈజీ కదా. గ్లైకాలసిస్ అంటే మనకి గ్లూకోజ్ అనేది పైరువిక్ ఆమ్లంగా విచ్ఛిన్నం అవటమే గ్లైకాలసిస్. ఇది కణద్రవ్యంలో జరుగుతుంది. ఫాస్ట్గా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. సో ముందుగా గ్లైకాలసిస్ లేదా గ్లైకోలైసిస్ అన్న గ్లైకాలసిస్ అన్న ఒకటే. ఏం జరుగుతుందంటే హరిత రేణువులు ఒక కణంలో క్లోరోప్లాస్ట్ ఏదైతే ఉందో ఈ క్లోరోప్లాస్ట్లో గ్లూకోజ్ తయారవుతుంది. గ్లూకోజ్ అయిన తర్వాత మనకి కణద్రవ్యంలోకి రవాణా చెందుతుంది. అక్కడ గ్లైకాలసిస్ జరుగుతుంది కణద్రవ్యంలో. అక్కడ పైరువిక్ ఆమ్లం మారుతుంది గ్లూకోజ్ నుంచి. కాబట్టి గ్లూకోజ్ అనేది ఆక్సీకరణం చెంది పైరువిక్ ఆమ్లాన్ని ఏర్పాటు చేస్తుంది. దీన్ని మనం గ్లైకాలసిస్ అంటాము. అంటే గ్లైకాలసిస్ అనేది వాయు అదేవిధంగా అవాయు శ్వాసక్రియలో కూడా జరుగుతుంది. అంటే ఏరోబిక్ రెస్పిరేషన్లో, ఎనరోబిక్ రెస్పిరేషన్లో కూడా మనకి గ్లైకాలసిస్ అనేది జరుగుతుంది అని అర్థము. ఇక్కడ గ్లైకాలసిస్ ఒక గ్రీకు పదం. ఇది గ్రీక్లో గ్లైకో అంటే షుగర్ అని, లైసిస్ అంటే బ్రేక్ డౌన్ అని అర్థము. షుగర్ అనేది బ్రేక్ డౌన్ అవుతుంది అని అర్థము. దీనిని ఏమంటామంటే ఈఎంపి పాత్వే అంటాము. అంటే ఈ అంటే ఎమ్డన్, పి అంటే పర్నాసు, ఎం అంటే మేరాఫ్. ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు దీన్ని కనుక్కున్నారు కాబట్టి EME pathway, Embden, Meyerhof and Parnas pathway అని చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, తర్వాత చూద్దాం. మరి గ్లైకాలసిస్ అనేది జీవులన్నింటిలో జరుగుతుంది.
కణాలు అన్నింటిలో గ్లైకాలసిస్ జరుగుతుంది, ఇటు జంతువులో ఇటు మొక్కల్లో కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ అది కూడా కణద్రవ్యంలో మాత్రమే జరుగుతుంది గ్లైకాలసిస్. అయితే గ్లైకాలసిస్లో కాన్సెప్ట్ ఏంటంటే గ్లూకోజ్ అణువు అనేది పాక్షికంగా ఆక్సీకరణం చెంది రెండు పైరువిక్ ఆమ్లంగా విడిపోతుంది. అంటే గ్లూకోజ్ అణువు అనేది ఆ పాక్షికంగా ఆక్సీకరణ చెంది రెండు పైరువిక్ ఆమ్లంగా విడిపోతుంది. ఓకే, ఇది గ్లైకాలసిస్లో జరిగేటువంటి చర్య. గ్లూకోజ్ అనేది ఆక్సీకరణం చెంది రెండు పైరువిక్ ఆమ్లాలుగా ఏర్పడితే అదే గ్లైకాలసిస్ అని చెప్పొచ్చు. మరి గ్లైకాలసిస్లో ఎన్ని స్టెప్స్ ఉన్నాయి? మొత్తానికి గ్లైకాలసిస్లో 10 స్టెప్స్ ఉంటాయి. 10 స్టెప్స్ ఉంటాయి. ఓకే, ఎందుకంటే ఒకే స్టెప్లో జరగవచ్చు కదా. ఒకే స్టెప్లో జరిగితే శక్తి నష్టం ఉంటుంది కాబట్టి, ఒకే దశలో గ్లైకాలసిస్ జరిగితే శక్తి నష్టం ఉంటుంది కాబట్టి 10 స్టెప్పుల్లో గ్లైకాలసిస్ అనేది జరుగుతుంది. ఓకే, ముందుగా మనకి ఏం జరుగుతుందో ఒకసారి మాట్లాడదాము. ఇక్కడ గ్లూకోజ్ అనేది 6 కార్బన్ కలిగినటువంటి ఒక గ్లూకోజ్ ఇది. దీంట్లో 6వ కార్బన్ దగ్గర ఏమవుతుందంటే ఫాస్ఫేట్ గ్రూప్ కలుస్తుంది. అందువల్ల గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్గా మారుతుంది. ఇది ఫస్ట్ స్టెప్. ఏమవుతుందంటే ముందుగా ఇక్కడ చూడండి, గ్లూకోజ్ అంటే మనకి కణద్రవ్యంలో ఉన్నటువంటి గ్లూకోజ్ అనేది ఎలా మారుతుందంటే గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్గా మారుతుంది. గ్లూకోజ్ అనేది 6 కార్బన్లో ఉన్నటువంటి గ్లూకోజ్ అనేది గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్గా మారుతుంది. అంటే దీంట్లో కూడా మనకి 6 కార్బన్లే ఉంటాయి. ఎందుకంటే గ్లూకోజ్లో 6వ కార్బన్ దగ్గర ఈ 6వ కార్బన్కి ఫాస్ఫేట్ గ్రూప్ యాడ్ అవుతుంది. అందుకే గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్ అంటే 6వ ఫాస్ఫేట్ దగ్గర, సారీ 6వ కార్బన్ దగ్గర మనకి ఫాస్ఫేట్ యాడ్ అవుతుంది. కాబట్టి గ్లూకోజ్ అనేది 6 కార్బన్లో ఉన్నటువంటి గ్లూకోజ్ అనేది ఎగ్జోకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్గా మారుతుంది. అంటే ఇక్కడ గ్లూకోజ్కి 6 కార్బన్లే, ఇక్కడ ఉన్నటువంటి గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్కి 6 కార్బన్లే. మరి ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఏటీపీ అనేది వినియోగించబడుతుంది. అంటే ఏడిపి అనేది ఏడిపి కింద ఫామ్ అవుతుంది. అంటే ఒక ఏటీపీ అనేది యూటిలైజ్ అవుతుంది ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏమవుతుందంటే ఇదంతా మనకి కణాల్లో కణ ద్రవ్యంలో జరిగేటువంటి గ్లైకాలసిస్. ఇది గ్లూకోజ్ విచ్ఛిన్నం అవుతుంది, లాస్ట్లో పైరువిక్ ఆమ్లం ఏర్పడాలి మనకి. ఈ గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్ అనేది ఐసోమరేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో ఏమవుతుంది? ఐసోమరేజ్ అంటే ఇక్కడ మనకి సబస్టెన్స్ అనేది మార్పు చెందుతూ ఉంటుంది. ఇక్కడ గ్లూకోజ్ అన్నాను, ఇది ఇక్కడ ఫ్రక్టోజ్ అన్నాను. కాబట్టి ఐసోమరేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్ అనేది ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్గా మారుతుంది, 6 కార్బన్లు కలిగి ఉంటుంది. ఈ ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్ అనేది మళ్ళీ ఫ్రక్టోజ్ 1,6 బిస్ ఫాస్ఫేట్గా మారుతుంది. అంటే బిస్ అంటే 2, అంటే ఒకటో కార్బను ఆరో కార్బను చేంజ్ అవుతుందని అర్థము. అంటే ఫ్రక్టోజ్ 6 అంటే 1 6 కార్బన్కి ఫాస్ఫేట్ గ్రూప్ యాడ్ అవుతుందని అర్థము. ఫ్రక్టోజ్ 6 ఫాస్ఫేట్ అనేది ఆల్డలేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్గా మారుతుంది. ఇక్కడ కూడా ఒక ఏటీపీ అనేది వినియోగం జరుగుతుంది. అంటే గ్లూకోజ్ నుంచి ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ వరకు 2 ఏటీపీలు అనేవి వినియోగించబడుతున్నాయి. 2 ఏటీపీలు అనేవి వినియోగించబడుతున్నాయి, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత సాధారణంగా ఇక్కడ చూడండి, ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ అనేది 6 కార్బన్లు కదా, ఇది విదలనం చెంది విదలనం అనేటువంటి ప్రక్రియ ద్వారా ఏమవుతుందంటే ట్రయోస్ ఫాస్ఫేట్గా మారుతుంది. 3 కార్బన్లు ఉన్నటువంటి ట్రయోస్ ఫాస్ఫేట్గా మారుతుంది. దీన్ని మనం ఏమంటామంటే డైహైడ్రాక్సీ ఎసిటోన్ ఫాస్ఫేట్ అంటాము. 3 కార్బన్లు ఉంటుంది, ట్రయోస్ ఫాస్ఫేట్ కింద మారుతుంది. దీన్ని మనం గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ అంటాము. అంటే ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ అనేది విదలనం చెంది ఇక్కడ ఒక ఎంజైమ్ పార్టిసిపేట్ చేస్తుంది. ఆ ఎంజైమ్ పేరు ఏంటంటే దీనికి enzyme triose phosphate isomerase, triose phosphate isomerase అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ అనేది ట్రయోస్ ఫాస్ఫేట్ డిహెచ్ఏపిగా మారుతుంది, డైహైడ్రాక్సీ ఎసిటోన్ ఫాస్ఫేట్ కింద మారుతుంది, గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ కింద మారుతుంది. ఇది 3 కార్బను, ఇది 3 కార్బను. అంటే ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ 6 కార్బన్ ఉన్నటువంటి ఫ్రక్టోజ్ 1,6 బిస్ఫాస్ఫేట్ అనేది 3 3 కార్బన్లుగా డివైడ్ అయిపోతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ట్రయోస్ ఫాస్ఫేట్ నుంచి మిగతా చర్యలు జరుగుతాయి, కానీ ఇక్కడ కూడా జరగాల. డిహెచ్ఏపి నుంచి కూడా సేమ్ ఇక్కడ ఏదైతే జరుగుతుందో ఆ చర్యలు జరగాలి. కానీ మనం ఒకటే చూపిస్తాము. యాక్చువల్గా 2 చూపించాలి, కానీ ఒకటే చూపిస్తాము. కానీ మనం లెక్కేసుకునేటప్పుడు ఆ వలయం అనేది 2 రకాలుగా జరిగిందని చెప్పుకోవాలి, అంటే 2 సార్లు జరిగిందని చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి, గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ నుంచి మనకి పైరువిక్ యాసిడ్ మారుతుంది కదా, ఇది ఒకటి చూపించాం మనం, ఇంకోటి కూడా పక్కన రాయాలి, ఇక్కడ రాయాలి మనం ఇక్కడ, కానీ ఒకటే చూపిస్తాం ఇక్కడ. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమవుతుందంటే ఈ ట్రయోస్ ఫాస్ఫేట్ అనేది గ్లిజరాల్డిహైడ్, అందుకే మనం బుక్లో 2 into triose phosphate, 2 into PGA, 2 into phosphoenol pyruvate అని రాసి ఉంటుంది. ఎందుకంటే ఇలాగైతే చూపించామో పైరువిక్ యాసిడ్ నుంచి, అంటే ట్రయోస్ ఫాస్ఫేట్ నుంచి పైరువిక్ యాసిడ్ ఎలాగైతే చూపించామో దీన్ని కూడా ఇక్కడ కూడా చూపించాలి. అందుకే ఇక్కడ రాశాను చూడండి, ఇక్కడ కూడా ఒక సైకిల్ జరుగుతుందని చెప్పేసి రాశాను నేను. ఓకే, ఇప్పుడు ఏమవుతుందంటే ఈ గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ అనేది 3 కార్బన్లు కలిగి ఉంటుంది. ఇది గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ డీహైడ్రోజనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ఎలా మారుతుందంటే 1,3 బిస్ ఫాస్ఫేట్ ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్గా మారుతుంది. 1,3 బిస్ ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్గా మారుతుంది, 3 కార్బన్లు. ఇక్కడ ఏమవుతుందంటే ఎన్ఏడి అనేది NADH2 లేదా NADH plus H ప్లస్గా మారుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒక NADH2 ఏర్పడింది అనుకోండి, ఇక్కడ NAD plus అనేది ఏమవుతుంది, NADH plus H plus అంటే NADH2 కింద ఫామ్ అవుతుంది. ఒకటి ఫామ్ అయితే ఒక NADH2 అనేది 3 ఏటీపీలని ఏర్పాటు చేస్తుంది, ఒక FADH2 అనేది 2 ఏటీపీలని ఏర్పాటు చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అంటే ఒక NADH2 ఏర్పడితే ఎన్ని ఏటీపీలు ఏర్పడినట్లెక్క, 3 ఏటీపీలు. ఒక FADH2 ఏర్పడితే ఎన్ని ఏటీపీలు ఏర్పడినట్లు లెక్క, 2 ఏటీపీలు ఏర్పడినట్టు లెక్క. సో ఇక్కడ మనకి NAD plus అనేది NADH2 కింద మారుతుంది. తర్వాత 1,3 బిస్ ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్ అనేది ఎలా మారుతుందంటే 3 ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్గా మారుతుంది. 3 ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్గా మారుతుంది. ఇది కూడా 3 కార్బన్లే. సో ఏ ఎంజైమ్ సమక్షం అంటే ఫాస్ఫోగ్లిజరోకైనేజ్ ఎంజైమ్ సమక్షంలో. ఇక్కడ ఏమవుతుందంటే ఏడిపి నుంచి ఒక ఏటీపీ అనేది ఏర్పాటు అవుతుంది. ఇక్కడ వినియోగించబడట్ల ఒక ఏటీపీ అనేది ఉత్పత్తి అంటే ఇక్కడ 1,3 బిస్ ఫాస్ఫేట్ ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్ నుంచి ఒక ఫాస్ఫేట్ అనేది 1,3 బిస్ ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్లో ఉన్నటువంటి ఒక ఫాస్ఫేట్ అనేది ఏడిపితో యాడ్ అయిపోయి ఏటీపీ అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ ఏటీపీ ఏర్పాటు అవుతుంది. తర్వాత ఈ 3 ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్ అనేది ఎలా మారుతుందంటే 2 ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్గా మారుతుంది. ఇది కూడా 3 కార్బన్లే, ఇది కూడా 3 కార్బన్లే. ఇక్కడ మనకి ఎంజైము ఫాస్ఫోగ్లిజరో మ్యూటేజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో 3 ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్ అనేది 2 ఫాస్ఫోగ్లిజరిక్ యాసిడ్గా మారుతుంది. తర్వాత ఇది నీటిని కోల్పోయి ఇనలోజ్ అనేటువంటి ఎంజైమ్ సమక్షంలో ఫాస్ఫో ఈనాల్ పైరువేట్ కింద మారుతుంది. ఇది కూడా 3 కార్బన్లే. తర్వాత ఫాస్ఫో ఈనాల్ పైరువేట్ అనేది మళ్ళీ 2 అణువులు ఉన్నటువంటి పైరువిక్ యాసిడ్ కింద మారుతుంది. సారీ, 3 కార్బన్ ఉన్నటువంటి పైరువిక్ యాసిడ్గా మారుతుంది. మొత్తానికి 2 పైరువిక్ ఆమ్లాలు ఏర్పడాలి, కానీ మనం ఒకటే చూపించాము, ఇంకో సైకిల్ పక్కన చూపెట్టాలి. అయితే మనకి 2 పైరువిక్ ఆమ్లాలు ఫైనల్గా ఏర్పడతాయి. ఇది కూడా 3 కార్బన్లే. ఇక్కడ కూడా మనకి ఈ ఫాస్ఫో ఇనల్ పైరువేట్ నుంచి ఒక ఫాస్ఫేట్ దీనికి యాడ్ అవటం వల్ల ఏటీపీ అనేది ఫామ్ అవుతుంది. అంటే ఇక్కడ కూడా ఒక ఏటీపీ అనేది ఫామ్ అవటం అనేది జరుగుతుంది. కానీ ఈ గ్లైకాలసిస్లో కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎక్కడ కూడా ఉత్పత్తి కాదు. ఇక్కడ ఎలాగైతే చూపించానో ఇదే సైకిల్ ఇక్కడ చూపించాలి. అందుకే ఇక్కడ చూపించినప్పుడు మనకి గ్లూకోజ్ నుంచి ఒక పైరువిక్ ఆమ్లం ఏర్పడాలి, కానీ ఇంకో సైకిల్ జరగాలి కాబట్టి 2 పైరువిక్ ఆమ్లాన్ని చూపించాను ఇక్కడ. ఇది మనకి గ్లైకాలసిస్ కణద్రవ్యంలో మాత్రమే జరుగుతుంది. ఓకే.
సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే 10 స్టెప్లు అనుకున్నాం కదా, ముందుగా ఒకసారి చూడండి. ఫస్ట్ స్టెప్లో ఒక ఏటీపీ వినియోగించబడుతుంది. థర్డ్ స్టెప్లో కూడా ఒక ఏటీపీ అనేది యూటిలైజ్ అవుతుంది. ఆరో స్టెప్లో మనకి 2 NADH ఏర్పాటు అవుతుంది ఆరో స్టెప్లో, సిక్స్త్ స్టెప్లో. తర్వాత సెవెంత్ స్టెప్లో 2 AT ఏర్పాటు, 10th స్టెప్లో 2 ATP. 2 2 ఎందుకు రాశాను? అక్కడ సర్కిల్ అనేది రెండు రకాలుగా, అంటే రెండు పైరువిక్ ఆమ్లం ఏర్పడ్డాయి అంటే అక్కడ వలయం అనేది రెండు సార్లు జరిగిందని లెక్క. అంటే ఒక గ్లైకాలసిస్ జరిగితే ఒక పైరువిక్ ఆమ్లం ఏర్పడుతుంది. అలాంటిది రెండు పైరువిక్ ఆమ్లాలు ఏర్పడాలి కాబట్టి ఈ వలయం అనేది రెండు సార్లు జరిగిందని లెక్క. ఓకే, అదొకటి గుర్తుపెట్టుకోండి. అయితే మనకి ఇప్పుడు ఆరవ స్టెప్లో మనకి ఆరో స్టెప్ ఏదైతే ఉందో దాంట్లో మనకి 2 NADPH ఏర్పడ్డాయి ఆరో స్టెప్లో. తర్వాత ఏడో స్టెప్లో మనకి 2 ATPలు, 10వ స్టెప్లో 2 ATPలు. ఎందుకు రాశాను అర్థమైందా? ఎందుకు రాశాను? మనకి గ్లైకాలసిస్లో ఎన్ని పైరువిక్ ఆమ్లం ఏర్పడ్డాయి? 2 పైరువిక్ ఆమ్లాలు ఏర్పడ్డాయి అంతే కదా. 2 యాక్చువల్గా ఒకటే ఏర్పడాలి. అంటే ఒక గ్లైకాలసిస్ జరిగితే ఒక పైరువిక్ ఆమ్లం ఏర్పడుతుంది. కానీ మనలో ఫైనల్లో ఏం ఏర్పడింది? 2 పైరువిక్ ఆమ్లాలు ఏర్పడ్డాయి కాబట్టి గ్లైకాలసిస్ అనేది రెండు రకాలుగా జరగాలి, అంటే రెండు సార్లు జరగాలి. అది ఎక్కడి నుంచి? గ్లిజరాల్డిహైడ్ 3 నుంచి పైరువిక్ ఆమ్లం ఏర్పడే వరకు రెండు దశలో జరగాలి. అంటే రెండు వరుసలో జరగాలి, లేదా రెండు సైకిల్లో జరగాలి. కానీ ఒకే సైకిల్ చూపించాం కాబట్టి అలా అనమాట. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమవుతున్నాను, ఫస్ట్ స్టెప్లో ఒక ఏటీపీ వినియోగించబడింది, ఓకే. థర్డ్ స్టెప్లో ఒక ఏటీపీ వినియోగించబడింది. కానీ ఆరో స్టెప్ నుంచి మనకి ఆరో స్టెప్ ఏం చేస్తుంది? ఆరో స్టెప్ అనేది మనకి గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ కదా. ఆరో స్టెప్ ఏంటి మనకి? గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్. దాని నుంచి పైరువిక్ ఆమ్లం ఏర్పడే వరకు ఆ సైకిల్ 2 సార్లు జరగాలి కాబట్టి యాక్చువల్గా ఒక NADH ఏర్పడుతుంది, కానీ సైకిల్ 2 సార్లు జరిగింది కాబట్టి 2 NADH ఏర్పడ్డాయి. సెవెంత్ స్టెప్లో ఒక ATP ఏర్పడింది, సైకిల్ 2 సార్లు జరిగింది కాబట్టి అక్కడ ఆరో స్టెప్ నుంచి లాస్ట్ వరకు 2 సార్లు జరిగింది కాబట్టి 2 ATPలు. 10వ స్టెప్లో మనకి 2 ATPలు ఏర్పడ్డాయి. ఓకేనా, అర్థమవుతుందా? ఒకసారి బ్యాక్ రివైజ్ చేస్తాను. ఒకసారి బ్యాక్ వెళ్తే మీకు ఇక్కడ చూడండి, 1 మినిట్. ఇక్కడ బ్యాక్ చూడండి, సాధారణంగా ఇక్కడ వరకు సింగిల్గా జరుగుతుంది. కానీ ఈ ట్రయోస్ ఫాస్ఫేట్ గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ నుంచి పైరువిక్ ఆమ్లం ఏర్పడే వరకు సైకిల్ ఒకసారి జరగదు, ఇక్కడ కూడా జరుగుతుందని చెప్పాను. అంటే ఈ సైకిల్ అనేది ఎన్నిసార్లు జరుగుతుంది? 2 సార్లు జరుగుతుందని అర్థము. అంటే 2 సార్లు జరిగినప్పుడు ఆరో స్టెప్లో ఇక్కడ NADH2 1 ఏర్పడినప్పుడు 2 సార్లు సైకిల్ జరిగినప్పుడు ఎన్ని ఏర్పడాలి? 2 NADH2లు ఏర్పడాలి.
తర్వాత ఈ స్టెప్లో ఏటీపీ ఒకటి ఏర్పడింది. ఇక్కడ సైకిల్ రెండుసార్లు జరుగుతుంది ఈ సైకిల్. అప్పుడు 2 ఏటీపీలు ఏర్పడతాయి. ఓకే, తర్వాత ఇక్కడ ఒక 10వ స్టెప్లో ఏటీపీ ఒకటే ఏర్పడింది. ఇది రెండుసార్లు జరుగుతుంది కాబట్టి మళ్ళీ 2 ఏటీపీలు ఏర్పడతాయి. అంటే ఈ గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ నుంచి పైరువిక్ ఆమ్లం వరకు సైకిల్ రెండుసార్లు జరగాలని అర్థం. ఓకే, ఒకసారి బ్యాక్ వెళ్దాము. ఒకసారి బ్యాక్ వెళ్తే మీకు ఇప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టెప్లో మనకి సాధారణంగా ఒక ఏటీపీ వినియోగించబడిపోతుంది. థర్డ్ స్టెప్లో ఒక ఏటీపీ మాత్రం వినియోగించబడుతుంది. కానీ ఆరో స్టెప్ నుంచి మనకి సైకిల్ రెండుసార్లు జరగాలి కాబట్టి ఆరో స్టెప్లో 2 NADH ఏర్పాటు అవుతాయి. అంటే ఒక NADHకి 3 ఏటీపీలు కాబట్టి 2 NADHలు ఏర్పడ్డాయి కాబట్టి మొత్తానికి 6 ఏటీపీలు ఇక్కడ ఉపయోగపడతాయి, 6 ఏటీపీలు వస్తాయి అని అర్థము. ఆ తర్వాత చెప్తాను, సో ఇది మీకు కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, ఆరో స్టెప్లో మనకి 2 NADH ఏర్పడ్డాయి. సెవెంత్ స్టెప్లో 2 ఏటీపీలు ఏర్పడ్డాయి. 10th స్టెప్లో మనకి NADH2, 10th స్టెప్లో 2 ఏటీపీలు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఏడో స్టెప్లో 2 ఏటీపీలు ఏర్పాటయ్యాయి. అయితే 1, 3 స్టెప్లో 2 ఏటీపీలు వినియోగించబడ్డాయి. అందువల్ల ఏమవుతుంది? నికర ఏటీపీలు 2 మాత్రమే. ఎందుకు? ఇక్కడ ఏడో స్టెప్లో 2 ఏటీపీలు ఏర్పడ్డాయి, ఇక్కడ 1, 3వ స్టెప్లో 2 ఏటీపీలు వినియోగించబడ్డాయి. దీనికి దీనికి 2 క్యాన్సిల్ అయిపోతాయి. ఇక మిగిలింది 10th స్టెప్లో ఏర్పడినట్టు 2 ఏటీపీలే కదా. కాబట్టి నికర ఏటీపీ ఎంత? 2 ఏటీపీలే. నికర NADH2 ఎంత? 2. అంటే 2 ఏటీపీలు 2 NADH2 ఏర్పడ్డాయి లేదా NADH ఏర్పడ్డాయి. ఒకవేళ ఈ 2 NADH అనేది ఒకవేళ మైటోకాండ్రియాలోకి వెళ్ళి మార్పు జరిగితే ఒక NADH ఎన్ని ఏటీపీలు ఇస్తుంది? 3 ఏటీపీలు ఇస్తుంది. ఇక్కడ 2 NADHలు కాబట్టి ఎన్ని ఏటీపీలు రావాలి? 6 ఏటీపీలు వస్తాయి. అప్పుడు మొత్తము ఈ 6 ఏటీపీలను అవి 10th స్టెప్లో 2 ఏటీపీలు, మొత్తం 8 ఏటీపీలు ఏర్పడ్డాయి. ఓకే, మళ్ళీ చెప్తాను. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏడో స్టెప్లో మనకి 2 ఏటీపీలు ఏర్పడ్డాయి. ఒకటో మూడో స్టెప్లో 2 ఏటీపీలు ఉపయోగించబడ్డాయి. ఈ అంటే ఏడో స్టెప్లో ఏర్పడిన 2 ఏటీపీలు ఏర్పడ్డాయి కాబట్టి 1, 3వ స్టెప్లో ఏటీపీ వినియోగించబడ్డాయి కదా. ఇక్కడ ఏర్పాటైంది, ఇక్కడ వినియోగించబడ్డాయి కాబట్టి 2 2 క్యాన్సిల్ అయిపోతాయి. ఇప్పుడు మనకి ఇంకా ఎన్ని ఏటీపీలు మిగులుతాయి? 10వ స్టెప్లో ఉన్నటువంటి 2 ఏటీపీలు మాత్రమే, అంటే నికర ఏటీపీలు 2 మాత్రమే ఉంటాయి. ఇంకా ఆరో స్టెప్లో ఏర్పడినటువంటి NADH 2 మాత్రమే ఉంటాయి. ఓకే, అయితే మనకి గ్లైకాలసిస్ జరిగినప్పటికీ నికర ఏటీపీలు ఎంత అంటే 2 ఏటీపీలు నికర ఏటీపీలు, 2 NADHలు నికర NADHలు.
ఇందాక ఏం చెప్పాను? ఒక NADH2 లేదా NADH ఏర్పడితే అది ఎన్ని ఏటీపీలకు సమానము? 3 ఏటీపీలకు సమానము. మరి ఇక్కడ 2 NADHలు ఏర్పడ్డాయి కాబట్టి, 2 NADHలు కాబట్టి ఎన్ని ఏటీపీలు రావాలి? 6 ఏటీపీలు. ఈ 6 ఏటీపీలు 2 NADHల ద్వారా వస్తాయి. ఈ 6ను 10వ స్టెప్లో ఉన్నటువంటి 2 అంటే మొత్తానికి ఎన్ని? 8 ఏటీపీలు ఏర్పడతాయి. ఈ 2 NADH అనేది ఒకవేళ మైటోకాండ్రియాలోకి వెళ్ళి మార్పు జరిగితే ఒక NADH నుంచి 3 ఏటీపీలు, ఇంకో NADH నుంచి 3 ఏటీపీలు, మొత్తానికి 6 ఏటీపీలు వస్తాయి. అప్పుడు మొత్తం ఈ 6 ఏటీపీలు, NADH నుంచి వచ్చినటువంటి 6 ఏటీపీలు, 10th స్టెప్లో ఉన్నటువంటి 2 ఏటీపీలు, మొత్తాన్ని కలిపి మనకి 8 ఏటీపీలు అనేవి వస్తాయన్నమాట. ఇది తర్వాత మనకి సారాంశం ఏంటంటే గ్లైకాలసిస్లో నికర ఏటీపీలు 2, నికర NADHలు 2 అని గుర్తుపెట్టుకోండి. ఓకే, గ్లైకాలసిస్లో 10 స్టెప్లో ఏ ఎంజైమ్స్ అనేవి ఇన్వాల్వ్మెంట్ అవుతాయి అంటే ఫస్ట్ వన్ మనకి గ్లూకోజ్ అనేది గ్లూకోజ్ 6 ఫాస్ఫేట్గా మారేటప్పుడు మనకి ఎంజైమ్ వచ్చేసి హెక్సోకైనేజ్ ఎంజైము. హెక్సోకైనేజ్ ఎంజైము. ఆ ఫస్ట్ స్టేజ్ని ఏమంటాము? పాస్పారిలేషన్ అంటాము. రెండో స్టేజ్ని ఏమంటామంటే ఐసోమైరైజేషన్ అంటాము. ఇక్కడ హెక్సోస్ ఫాస్ఫేట్ ఐసోమరేజ్ ఎంజైమ్ పనిచేస్తుంది. మూడో స్టెప్ని ఏమంటామంటే పాస్పారిలేషన్ అంటాము. పాస్పోఫ్రక్టోకైనేజ్ అనేది ఎంజైమ్ ఉపయోగపడుతుంది. నాలుగో స్టెప్ని మనం ఏమంటామంటే విదలనం అంటాము. ఆల్డేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉపయోగపడుతుంది. ఓకే, ఆల్డేజ్. తర్వాత ఐదో స్టెప్ వచ్చేసి మనకి ఐసోమైరైజేషన్. ఐసోమైరైజేషన్ అంటే మనకి ఇక్కడ ట్రయోస్ ఫాస్ఫేట్ ఐసోమరేజ్ ఎంజైమ్ ఉపయోగపడుతుంది. ఆరో స్టెప్లో మనకి గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్ డీహైడ్రోజనేజ్ అనే ఎంజైమ్ ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. ఆరో స్టెప్లోనే ఒక దగ్గరే మనకి ఆక్సీకరణ ఒక దగ్గరే జరుగుతుంది. ప్లస్ దీన్ని పాస్పారిలేషన్ స్టేజ్ కూడా అంటాము. ఏడో స్టెప్లో ఎంజైమ్ వచ్చేసి phosphoglyceric kinase enzyme, phosphoglycerokinase, దీన్ని డీపాస్పారిలేషన్ అంటాము ఈ స్టేజ్ని. తర్వాత మనకి పాస్పోగ్లిజరో మ్యూటేజ్ అనే ఎంజైము 8th స్టెప్లో ఉంటుంది. దీన్ని అన్వంతస్థ విస్తరణ అంటాము ఈ స్టేజ్ని. తర్వాత 9th స్టెప్లో మనకి ఇనలోజ్ అనేది ఉపయోగపడుతుంది ఎంజైము. ఈ స్టెప్ని మనం నిర్జలీకరణం అంటాము. తర్వాత మనకి 10వ స్టెప్ని పైరువిక్ కైనేజ్ అంటాము. ఇక్కడ మనకి డీపాస్పరేషన్ జరుగుతుంది. అంటే 10 స్టెప్లు ఎంజైమ్స్, ఆ 10 స్టెప్లు ఏమంటామనేది నేను తయారు చేసుకున్నటువంటి మెటీరియల్ ఇది. ఓకే, తర్వాత ఇక్కడ మనకి గ్లైకాలసిస్లో ఎండ్ ప్రొడక్ట్ ఏంటి? 2 అణువుల పైరువిక్ ఆమ్లాలు, 2 మాలిక్యుల్ ఆఫ్ పైరువిక్ యాసిడ్ ఏర్పడింది. మరి ఈ పైరువిక్ ఆమ్లం తర్వాత ఎక్కడికి వెళ్తుంది? ఇదంతా కణద్రవ్యంలో జరుగుతుంది కదా, ఇది కణద్రవ్యంలో జరుగుతుంది కదా. ఇప్పుడు కణంలో కణద్రవ్యంలో పైరువిక్ ఆమ్లం ఏర్పడింది. ఇది ఏమవుతుందంటే తరువాత ఈ పైరువిక్ ఆమ్లాన్ని కణాలు అనేవి డిఫరెంట్ కైండ్లో ఉపయోగించుకుంటాయి. ఎలాగ ఉపయోగించుకుంటాయి? లాక్టిక్ ఆమ్లం కిణ్వనంలో ఉపయోగించుకుంటాయి, మధ్య కిణ్వనంలో ఉపయోగించుకుంటాయి, వాయు సహిత శ్వాసక్రియలో ఉపయోగించుకుంటాయి. కణంలో కణద్రవ్యంలో పైరువిక్ ఆమ్లం ఏర్పడ్డప్పుడు ఆ పైరువిక్ ఆమ్లాన్ని కణం అనేది ఎలా వాడుకుంటుందంటే లాక్టిక్ ఆమ్ల కిణ్వనంగా వాడుకుంటుంది, మధ్య కిణ్వనంగా వాడుకుంటుంది, వాయు సహిత శ్వాసక్రియ కూడా వాడుకుంటుంది. అది వేరే. అయితే ఇక్కడ ఇప్పుడు కణంలో మనకి గ్లూకోజ్ అనేది రెండు పైరువిక్ ఆమ్లాలుగా ఏర్పడుతుంది. మరి ఈ పైరువిక్ ఆమ్లం అనేది ఎక్కడికి వెళ్తుందంటే ఒక కణంలో ఉన్నటువంటి మైటోకాండ్రియాలోకి వెళుతుంది. మైటోకాండ్రియాలో వెళ్ళినటువంటి పైరువిక్ ఆమ్లం అనేది ఎసిటిల్ కోఎంజైమ్గా మారి ఎక్కడికి వెళ్తుందంటే క్రబ్స్ వలయంలోకి వెళుతుంది. అంటే ఇక్కడ క్రబ్స్ వలయం జరుగుతుంది. ఇదంతా మనకి మైటోకాండ్రియా మాత్రిక లేదా మ్యాట్రిక్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ డీకార్బాక్సిలేషన్ కూడా జరుగుతుంది. సో ఇది మీకు నేను డయాగ్రమెటిక్గా చూపిస్తాను. ఓకే, అంటే గ్లైకాలసిస్లో ఏర్పడినటువంటి పైరువిక్ ఆమ్లం అనేది మైటోకాండ్రియాలో, ఇదంతా కణద్రవ్యమే కదా, ఇదంతా కణద్రవ్యంలోనే కదా గ్లూకోజ్ గ్లైకాలసిస్ జరిగేది. కాబట్టి కణద్రవ్యంలో గ్లూకోజ్ అనేది గ్లైకాలసిస్ ద్వారా రెండు పైరువిక్ ఆమ్లాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ కణద్రవ్యంలో ఉన్నటువంటి పైరువిక్ ఆమ్లం అనేది కణం లోపలికి అంటే మైటోకాండ్రియా లోపలికి వెళుతుంది పైరువిక్ ఆమ్లము. ఈ పైరువిక్ ఆమ్లం అనేది ఎసిటైల్ కోఎంజైమ్ని ఏర్పాటు చేస్తుంది. ఈ ఎసిటైల్ కోఎంజైమ్ అనేది తర్వాత క్రబ్స్ వలయంలోకి ఎంటర్ అవుతుంది. మరి క్రబ్స్ వలయం ఎక్కడ జరుగుతుంది? మైటోకాండ్రియా యొక్క మాత్రికలో మనకి క్రబ్స్ వలయం అనేది జరుగుతుంది. ఓకే.